హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల జ్యోతిర్గమయ, ఇచ్చాపురం రామచంద్రం గారు రచించారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చిందండి ఈ నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. మానవ జీవితంలోకి కష్టాల్లాగా నగరపు రోడ్ల మీదకి ఉండుండి విపరీతమైన రద్దీ వచ్చేస్తుంటుంది. ఆ ఆదివారం ఉదయం పది గంటలకి ఏ ఫిలిం సొసైటీ వాళ్ళు ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రదర్శన ముగిసింది కాబోలు. థియేటర్ ముందున్న రోడ్లు థియేటర్ ముందున్న రోడ్డు విసుగు తెప్పించేంత జనంతో నిండిపోయింది. కార్లు, బస్సులు, ఆటోలు, లారీలు హారన్లతో గోల గోలగా ఉందా రహదారి. గుమిగూడిన జనం పూర్ణ గర్భిణిలా కదల్లేక కదులుతున్నారు ప్రతి అంగుళము. మహర్షి అసౌకర్యంతో బాధపడుతూ వెనక వాళ్ళు నెడుతుంటే తన ప్రమేయం అట్టే లేకుండానే ముందుకి జరుగుతూ రోడ్డుకి అవతల షాపుల ముందున్న ఆర్కేడ్లోకి చేరుకుని ఊపిరి పీల్చుకోవాలని ఆతృత పడుతున్నాడు. మైక్రోస్కోప్ కింద మజ్జిగ చుక్కలో బ్యాక్టీరియాల ఎంత జనం! అతన జన సందోహం నుంచి బయటపడి స్వేచ్ఛగా ఊపిరి తీసుకోవాలని ఎంత ఆరాటపడుతున్నాడో అతన్ని అంటిపెట్టుకుని అతని వెనకనే విధిలేకొస్తోన్న మరో మనిషి అతని చేతిలో చిక్కుకున్న తన చేతిని విడిపించుకుని అతని నుంచి విముక్తి చెంది గుంపులోకి జారిపోయి కలిసిపోయి కరిగిపోదామని సాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు. కానీ ఏమీ సాధ్యం కావడం లేదు. అయిష్టంగా, భయంగా అతని వెనక, ఆరాటంగా నడుస్తున్న అతని వెనక ఏకాంతం వైపుకి జరగక తప్పడం లేదు. తన చేతిని వదులుకోలేక, అది తనని వదలక. మహర్షి ఒకటి రెండు సార్లు వెనక్కి తిరిగి ఇతన్ని చూడబోయాడు. కానీ ఆ ప్రజావాహినిలో అతని ప్రయత్నం ఫలించలేదు. మైనం పెట్టి అతికినట్లున్న వేల కొద్దీ మనుషుల్లో ఊపిరాటమే గగనమవుతోంది. అడుగు ముందుకి పడ్డమే అసాధ్యమవుతోంది. మహర్షి చేతిలోని చెయ్యి వణుకుతోంది. తనని పట్టుకున్న ఇతను ఇప్పుడు తననేం చేయబోతున్నాడు? నాలుగు తన్ని నలుగురి చేత తన్నించి వదిలేస్తాడా, లేక పోలీసులకు అప్పగిస్తాడా? ఏదైనా కష్టమే. ఏ శిక్ష అయినా తొలిసారి చాలా భయంకరంగా ఉంటుంది. అసలు ఇన్నేళ్ల జీవితంలో ఇంత అనుభవం ఉండి ఇవాళ తనెందుకు పట్టుబడిపోయాడు? తను చాలా నమ్మిన తన చెయ్యి ఎందుకింత విశ్వాసం లేకుండా మోసం చేసింది? ఎందుకిలా జరిగింది అనుకోని విధంగా? పేవ్మెంట్ ఆర్కేడ్లోకి జన బాధ తప్ప ప్రాణం తెరిపిన పడ్డట్లు ఊపిరి పీల్చుకున్నాడు మహర్షి. అప్పుడు అతనికి తన జేబులోని చేతిలోని చెయ్యి జ్ఞాపకం వచ్చినట్టు ఒక్కసారి కొంచెం వెనక్కి తిరిగి, ఎవరు నువ్వు అడిగాడు మహర్షి. అతను మాట్లాడలేదు, వణికిపోయాడు. ఎందుకా ప్రశ్న? తను జేబు దొంగ, నేరం చేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొంగతనం చేస్తున్న చేతితో పట్టుబడిపోయాడు. ఇది చాలదన్నట్టు ఎందుకీ ప్రశ్న? తన నోటితోనే చెప్పించాలని కాబోలు పైశాచికానందం, ఎదుటి మనిషిని చిత్రవద చేసి సంతోషం పొందడం ఎంత అల్పత్వం! తను బోనులో చిక్కిన పులి, పోలీసుల బోనులో చిక్కుకున్న పులి. అటు ఇటు ఎర్ర టోపీలు. తను తప్పించుకోలేడు, అనుభవం లేదు.
చూడండి, అతనిలోకి తెగింపు వచ్చేసింది. నేను చేసింది నేరమే కాదనే శక్తి అవకాశము కూడా నాకు లేవు. మీరు నన్నేం చేసినా చెయ్యొచ్చు, కానీ ఒక్క మనవి మాట. అతని కళ్ళల్లోకి నీళ్లొచ్చేశాయి. మహర్షి ఆశ్చర్యంగానూ జాలిపడుతున్నట్లుగానూ చూశాడు. హాస్పిటల్లో ఒక అమ్మాయి ఉంది. ఆమె అంధురాలు. ఈ మధ్యనే ఆపరేషన్ చేశారు. ఇప్పుడు ఆమెకి కట్లు విప్పబోతున్నారు. ఆమె మొట్టమొదట దృష్టి రాగానే నన్నే చూడాలని కోరుకుంటుంది. నేను వెళ్లే వరకు ఆమె, డాక్టరు అందరూ ఎదురు చూస్తుంటారు. కావాలంటే మీరు నన్ను శిక్షించండి. దయచేసి పోలీసులకు మాత్రం అప్పగించకండి. బయటపడడం చాలా ఆలస్యమవుతుంది. అందుకని. అతను తల వంచుకున్నాడు. మహర్షి అతని చెయ్యి వదిలేశాడు. డబ్బు కావాలా? వద్దు, అవసరం లేదు. నా దగ్గరే ఉంది. చాలా నోట్లు తీసి చూపించి డాక్టర్కి ముందే ఇచ్చేశాను అన్నాడు. మరి? అలవాటుకి అవసర అనవసరాలు సమయ సమయాలు ఉండవనుకుంటాను. ఆమెని చూడ్డానికి తొందరగా వెళుతూ నేనిలా చేయడం పొరపాటే. సిగ్గుపడ్డాడు. ఎవరామె? ఒక క్షణం అతను ఆలోచనలో పడ్డాడు. పేరు తెలీదు. ఆశ్చర్యంగా చూశాడు మహర్షి. నీకేమవుతుంది? ఏమీ కాదు, ప్లీజ్, నేను తొందరగా వెళ్ళాలి. మీ పర్సు మీ వద్దనే ఉంది భద్రంగా. కనుక ఈ ఒక్కసారి క్షమిస్తే. బ్రతిమాలుతున్నట్లే చూశాడు. క్షమించడానికి నేనెవర్ని? తెల్లబోయాడతను. ఈయన తనతో ఆటలాడుకుంటున్నాడా? చేజిక్కిన లేడిని పులి ఆటలు పట్టించేటట్లు ఇతను తనని పోలీసులకి పట్టిస్తాడన్నమాట. మీరు నా మాట నమ్మలేదా? దీనంగా అడిగాడు. ఎందుకు నమ్మలేదు? నమ్మాను. నేను వెళ్ళేదా మరి? ఆశగా అడిగాడు. అది కాదు, ఐదు నిమిషాల్లో కారు తీసుకుని కరుణొస్తుంది. నువ్వు తొందరగా వెళ్ళాలంటున్నావు కదా, కారులో డ్రాప్ చేస్తాను. లేదు, నేను చాలా తొందరగా వెళ్ళాలి, ప్లీజ్. సరే, నేను నీతో మళ్ళీ మాట్లాడాలి. ఆ అమ్మాయికి కళ్ళు చేయలేదో తెలుసుకోవాలి. దయచేసి తర్వాత వచ్చి చెప్పవు? బ్రతిమాలుతున్నట్లు అడిగాడు. అలాగే. మరి నీకు నా అడ్రస్ వద్దు? జేబులోంచి విజిటింగ్ కార్డు తీసిచ్చాడు. అతను అందుకుని జేబులో వేసుకుని నమస్కారం చేశాడు. త్వరగా వెళ్ళు, కరుణ కారు తెచ్చేసరికి ఆలస్యం కావచ్చు. అతను ఒకసారి మహర్షి ముఖంలోకి చూసి పరుగులాంటి నడకతో జనంలో కలిసిపోయి బ్రతుకు జీవుడా అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నాడు. ఎంత గండం తప్పింది ఇవాళ, తల వెంట్రుక వాసిలో పోయేదే. మనుషులు చాలా తక్కువగా ఉంటే జేబులు కొట్టడం ఎంత అసాధ్యమో మరీ కిక్కిరిసున్నా అంత కష్టమే. ఎదురుగా వస్తున్న ఆటో ఆపెక్కాడు. ఆ మనిషి ఎంత అమాయకుడు, తను దొరికినా వదిలేశాడు. ఎవరతను? ఒకసారి విజిటింగ్ కార్డు తీసి చూడాలనిపించింది. మహర్షి, శారదా కాలనీ. ఆ కార్డుని విసిరైపోయి ఆగి మళ్ళీ జేబులో వేసుకున్నాడు.
సారీ, చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నారా? మహర్షికి సాధ్యమైనంత దగ్గరగా కారాపి అడిగిందామె చాలా నొచ్చుకుంటున్నట్లు. తెల్ల చీరలో ఆమె బాగా వికసించిన మల్లెపువ్వులా ఉంది. బాధలేదు, రష్ అలా ఉంది. అవును, టైటిల్ని బట్టి సైకలాజికల్ పిక్చర్ని కాస్త సెక్స్ అని భ్రమపడ్డట్లున్నారు. విపరీతంగా వచ్చారు జనం, నవ్విందామె కారు తలుపు తీసి పట్టుకుని. మహర్షి మౌనంగా లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. ఆమె కారు స్టార్ట్ చేసి అడిగింది, ఏంటి ఆలోచిస్తున్నారు? మహర్షి జరిగింది చెప్పాడు. విని ఆమె తేలిగ్గా నవ్వుతూ ప్రేమగా అతని వైపు చూసింది. ఎంత అమాయకులు మీరు, ఎంత మంచితనం. చేతికి దొరికిన దొంగని అలా వదిలేస్తారా? కానీ ఆ అమ్మాయి హాస్పిటల్లో ఇతన్ని చూడాలని ఎదురు చూస్తూ, అది ఒట్టి కథ మాత్రమే, కట్టు కథ, మీరు నమ్మేశారు. కారు స్లో చేసి మలుపు తిప్పుతూ అందామె. ఏమో, అతని ముఖం చూస్తే అబద్ధమాడే మనిషిలా అనిపించలేదు. అతను నన్ను కలుసుకునేందుకు వస్తాడనే నా నమ్మకం, మెల్లగా అన్నాడు మహర్షి. పులికి పట్టుబడిన గోవు ఇంటికి వెళ్ళి దూడకి పాలిచ్చొచ్చి పులిని ఇక తనని తిని ఆకలి తీర్చుకోమండం, అది కథ మాత్రమే. సత్యకాలపు అసత్య కల్పన. డాక్టర్, అతను ఇక రాడు, కానీ మీరు అతన్ని మర్చిపోండి. రోజులు మనుషులు చాలా చెడిపోయారు. అతని విషయంలో మీరు మానవాతీతంగా ప్రవర్తించారు. నేను మనిషిని, మానవాతీతంగా ఎలా ప్రవర్తించగలను? మంచి మనిషి మీరు, మంచిని పెంచేందుకు కంకణం కట్టుకున్న మనిషి. అంటే మీరు మానవాతీతులే. స్వార్థము, కుళ్ళు, కుటిలము నిండిన ఈ వ్యవస్థలో మీ వంటి వారు మానవాతీతులే. అతన్ని అలా వదిలేయడం నిజానికి అమాయకత్వం కాదు, ఔన్నత్యమే. తనని తాను సరిదిద్దుకుంటున్నట్టే అందామె. వెయ్యి మంది దోషులనైనా విడిచిపెట్టు, కానీ ఒక్క నిర్దోషిని కూడా శిక్షించకు అనేది న్యాయస్థానం అవలంబించవలసిన సూత్రం. అతన్ని వదిలేయడమే మంచిది. తర్వాత నేను కంకణం కట్టుకోలేదు, వాచి పెట్టుకున్నాను. మంచిని పెంచేందుకు కాదు, కాలవాహినిలో మనం ఎక్కడున్నామో తెలుసుకునేందుకు. మీరు హాస్యప్రియులు కూడా. మీరు అంగీకరించినా మానినా మీరు మనుషుల్ని ఉద్ధరించడానికి కంకణం కట్టుకున్నట్లే. ఆ కంకణం కంటికి కనిపించేది కాదు అందరికీ. నాలాంటి మనుషుల మనసులకి గోచరిస్తుందంతే. దీపమిచ్చే వెలుగుని చూడ్డానికైనా కళ్ళుంటేనే సాధ్యం. వద్దు కరుణ, అలా మాట్లాడకు. నిజానికి నేనేమీ ప్రత్యేకంగా చేస్తుంది లేదు. మనిషిగా కర్తవ్యం నిర్వర్తిస్తున్నానంతే. కర్తవ్యం కాదు, మానవ సేవ. కర్తవ్యమే కరుణ. మనిషి భూమి మీద జీవించాలి. భూమి మీద అతనొక్కడే కాదు, అనేకులున్నారు. కనుక సహజీవనం సాగించాలి. ఒంటరిగా బ్రతకలేని మానవుడు సహజీవనం సాగించక తప్పని మనిషి. సహకారము సహృదయము పెంపొందించుకుని తీరాలి. మనుషులు, పురుషులు, స్త్రీలు సృష్టి సాగేందుకు నియమితమైంది ఈ విభజన. అందుకే వారి మధ్య ప్రేమ అత్యవసరం. ప్రేమంటే కారు కుదుపుకి ఒక్కసారి ఆగాడు మహర్షి. ఆత్రంగా అడిగింది కరుణ బ్రేక్ వదులుతూ. ప్రేమంటే?
సహకారం, సహృదయం, కరుణ ఎవరు ప్రేమించగలరో వారే నిజమైన మనిషి. చూడు, మనం ఇప్పుడు కారుతో వేగాన్ని కాలాన్ని జయిస్తున్నాం. మంచి ఇళ్లల్లో నివసిస్తూ వాతావరణాన్ని జయిస్తున్నాం. కానీ ఆదిమ మానవుడు చెట్టు తొర్రల్లో బతికేవాడు. కాళ్లే అతనికి ప్రయాణ సాధనాలు. అతని కంఠం రికార్డు చేయబడి ఉండి ఇప్పుడు మనకి వినే అవకాశం ఉండి వింటే మనకి చాలా కర్కశంగా అనిపిస్తుందేమో. ఆనాడు భాష లేదు, సంగీతం లేదు, కళ లేదు, రుచి ఎరగడు. మరి అటువంటి ఆదిమ మానవుడు నేటి సర్వసౌఖ్యాలు కలిగిన ఆధునిక మానవుడిగా ఎలా ఎదిగాడంటావు? సైన్సు గొణిగిందామె. ఆ శాస్త్ర విజ్ఞానం పురోభివృద్ధి ఎవరి ప్రసాదం? ఏ ఒక్కరి ప్రసాదమూ కాదు. ప్రతి తరంలోనూ కొంతమంది నిస్వార్థ జీవులుంటారు. వారు కొంచెం భవిష్యత్తులోకి ఆలోచిస్తూ వర్తమానాన్ని మెరుగుదిద్దేందుకు తమ శక్తుల్ని, కాలాన్ని వెచ్చిస్తారు. అటువంటి మహనీయులు, తరతరాల మహనీయుల కృషి త్యాగాల ఫలమే నేడు మనం అనుభవిస్తున్నాం. చెట్టు తొర్ర నుంచి ఆకాశ హర్మ్యాలకి, అరుపు నుంచి అద్భుత సంగీతానికి, దిగంబరత్వం నుంచి అందమైన దుస్తులకి, పచ్చి మాంసం నుంచి పసందైన పలావులకి, రాతి గద నుంచి విల్లు నుంచి ఆటం బాంబుకి ఇలాగ అభివృద్ధి ఏ ఒక్కరో సాధించింది కాదు. ప్రతి తరము మానవాళికి సౌఖ్యమనే బంతిని తమ ముందువారికి అందిస్తూ వచ్చారు. వారు తమ ముందువారికి. అలా కొంచెం ఆలోచించు. ఇప్పటి పరిస్థితికి మెరుగులు దిద్ది రాబోయే తరానికి ఇంకా మంచి వ్యవస్థని అందించడం మన కనీస ధర్మము, బాధ్యత కావు. వెనకటి తరాలకి రుణపడిన మనం మన రుణాన్ని తీర్చుకునేందుకు సాధ్యమైన మార్గం ఒకటే. మనం మనుషులుగా వచ్చే తరానికి ఇంకా మంచి అందించేందుకు మనస్ఫూర్తిగా ప్రయత్నించడం. రచనలాగే మనిషి సమాజానికి ఎంతో కొంత మంచి చెయ్యాలి. మహర్షి మాటలు కరుణలో ఆలోచనలు రేపాయి. కాలేజీలో ఉండగా తనకి చరిత్ర క్లాసులు చాలా బోరుగా, ఎప్పుడో జరిగిపోయిన వాటి గురించి ఇప్పుడు ఎందుకు అనిపించేవి. ఇప్పుడు తెలిసింది చరిత్రను ఎందుకు చదవాలో. అనంత కాలవాహినిలో, విశాల విశ్వంలో మనిషి ఏంటో, ప్రస్తుతం అతను ఎంతవరకు ఎదిగాడో తెలుసుకునేందుకన్నమాట చరిత్ర. అంతేకాదు, మనిషి ఎటువైపు ఎక్కడికి వెళ్లాలో పద నిర్దేశం కూడా కావించాయి డాక్టర్ మాటలు. ఒక్కసారి కరుణ కారాపి అతని వైపు తిరిగి, డాక్టర్, ప్రేమకి మానవ జీవితానికి పురోభివృద్ధికి సంబంధం ఏమిటి? ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధమైన ప్రేమ సమాజానికి ఏ విధంగా ఉపకరించగలదు? అడిగింది కుతూహలంగా. ప్రేమ అనేది ఇద్దరు మనుషులకే పరిమితమైన భావం కాదు. వివాహంలాగే ప్రేమించగలగడం అనేది సుగుణం. అది మానసిక ఔన్నత్యానికి నిదర్శనం. ప్రేమలో ఎదుటివారి గురించి ఆలోచించడం, సహకరించడం, సహాయపడడం, అవసరమైతే త్యాగం చేయడం వంటి ఉంటాయి. ఇవి ఉన్నవారే ప్రేమించగలరు. ఒక మనిషిని ప్రేమించగలిగిన వారు మానవులందరినీ ప్రేమించగలరు. ప్రేమంటే మిగిలిన మానవులందరినీ ప్రేమించడం. వివాహం తాలూకా ఉద్దేశమూ ఇదే.
ఏంటి? వివాహం అంటే స్త్రీ పురుషులు ఒకరి కోసం ఒకరు సహకరించుకోవడం. ఈ సహకారం మానవ జాతికి అవసరం. కనుకనే వివాహానికి చాలామంది హాజరు కావడం జరుగుతుంది. వివాహం సఫలం కావడం అంటే ఆ దంపతుల్లో సమాజంతో సహకరించగలే సామర్థ్యం ఉందన్నమాట. పశ్చిమ జర్మనీ ఒక జిల్లాలో వివాహానికి ముందు వధూవరులను రంపంతో ఒక చెట్టు మానుని కొయ్యమనేవారు. ఇరువురి సహకార శక్తి ఇలా తెలుసుకునేవారు. ఒకరితో సహకరించగలిగేవారు అందరితోనూ సహకరించగలరని అంచనా. అందుకే ప్రేమ పట్ల, వివాహం పట్ల సమాజానికి ఒక విధమైన ఆత్రత, శ్రద్ధ. కరుణకి జ్ఞానోదయం కలిగినట్లయింది అతని మాటలతో. మరుక్షణం ఆమె హృదయం చాలా పశ్చాత్తాపంతోనూ నిండిపోయింది. ఎన్నో సంవత్సరాలు చదివిన చదువు కంటే మహర్షి మాటలు ఎక్కువ జ్ఞానం కలిగించాయి. మనిషి కర్తవ్యం, ప్రేమ, వివాహం వీటన్నింటి గురించే కాక మానవాళి గురించే అవగాహన చేసుకునేందుకు అవకాశం లభించింది. ఈ జ్ఞానం అప్పుడే ఉంటే, నాలుగేళ్ల క్రితం ఇది తెలుసుకోగలిగితే ఎంత బాగుండేది. తన జీవితం ఇలా అస్తవ్యస్తంగా తయారయ్యేది కాదు. గేటు దగ్గర కారాపింది కరుణ. ఆమెకి ఒక్కసారి గతాన్ని పునరావలోకనం కావించుకోవాలనిపిస్తోంది. అలా ఉన్నావేం? అడిగాడు మహర్షి. ఏం లేదు, నేను వెళుతున్నాను. ఆ దొంగొస్తే నాకు చెబుతారు కదూ. అలాగే, కానీ అతనికి అటువంటి బిరుదులొద్దు. ఈసారి పేరు అడుగుతానులే. ఆది మానవులు తాము పూజించే చిహ్నాలైన సూర్యుడు, చెట్టు, పాము, రాయి వగైరా గుర్తులను బట్టి ఒక చిహ్నాన్ని పూజించే వాళ్ళంతా కలిసి ఒక తెగ అయ్యేవారు. ఇప్పటి కులాలకి అది మూలం. సుజాత, నువ్వు నా కాంతి రేఖవి, ప్రాణానివి, ఆశవి, సర్వస్వానివి. నువ్వు నన్ను ప్రేమించకపోతే నాకు జీవితమే వ్యర్థం. సుజాతకి అతని మాటలు చాలా విసుగు, కోపము తెప్పించాయి. డిగ్రీ కాలేజీలో చేరినప్పటి నుంచి యోగి తనని జిడ్డులో పట్టుకున్నాడు. ఎంత చెప్పినా వదలడు. ఎన్ని ప్రేమలేఖలు రాశాడో లెక్కేలేదు. కాలేజీలో నా పేరేంటో తెలుసా? తెలుసు, మల్లెపువ్వు. అంతేకాదు, నా పేరు నల్లరాయి. కానీ సుజాత, నా శరీర వర్ణం నేను కోరుకుని పొందింది కాదు. ప్రేమ అమాయకము, స్వచ్ఛము, వర్ణభేదం పాటించినంత ఉన్నతం. మేము బ్రాహ్మణం యోగి, నువ్వు హరిజనుడివి. అతన్ని వదిలించుకునేందుకు కాకపోతే ఆమె ఇంత నిర్మోహమాటంగానూ నిష్కర్షగానూ మాట్లాడేది కాదు. అవును, ఇన్నాళ్ళు యోగి ప్రేమంటూ కలిగిస్తున్న తలనొప్పి తక్కువేమీ కాదు. ప్రేమ కులం లెక్క చేయదు, గుణమే చూస్తుంది. సర్వ పాపహరిణి అయిన గంగ వంటిది ప్రేమ. పవిత్ర ప్రేమ వాహినిలో మునిగితే ప్రేమికులు దేవతలే అవుతారు, కులమతాలకు అతీతులవుతారు. ఆగు, చెవులు మూసుకుందామె చిరాగ్గా. యోగి, నేను నిన్ను ప్రేమించలేను. అదీకాక అందంగా ఉన్న నా మీద నీకు కలిగింది వాంచే కాని ప్రేమ కాదేమో అని నా అనుమానం. నీ ప్రేమ పవిత్రము కాకపోవచ్చు, శాశ్వతము కాకపోవచ్చు. వయసు వేడి, అందం అనుభవించాలనే తపన కావచ్చు.
కాదని నా ప్రేమ బలీయమని నిరూపించుకునేందుకు నన్నేం చేయమంటావు అంటూ దిగువకు చూశాడు. వాళ్ళిద్దరూ కూర్చున్న ఆ వంతెనకి పది పన్నెండడుగుల దిగువన లోతుగా గంభీరంగా వేగంగా ప్రవహిస్తోన్న నది. అతను లేచి వంతెన చివరకు నడిచాడు. నువ్వు లేని నా జీవితం ఎలాగో నిరర్ధకమే సుజాత, my love. నీ మీద నా ప్రేమను నిరూపించుకునేందుకు ఆ నదిలోకి దూకేయమంటావా? ఆమె వైపు తిరిగి అడిగాడు. సుజాతకు అతని ప్రేమలో విశ్వాసం లేదు. మంచి మార్కులు తెచ్చుకునే తెలివైన యోగి కేవలం తనని బెదిరించి భయపెట్టి లొంగదీసుకునేందుకే అలాగన్నాడేమో తప్ప నిజంగా దూకేసేంత అవివేకి కాడన్న నమ్మకం కొద్దీ దూకే, ఇది సినిమా కాదు అందే నిర్లక్ష్యంగా. ఆమె మాటలు పూర్తి కానేలేదు. Good bye. అతను దూకేశాడు. నీళ్లల్లో ఒక్కసారి పెద్ద చప్పుడు. అలాగ ఊహించని సుజాత యోగి అంటూ పెద్ద కేక వేసి స్పృహ తప్పి పడిపోయింది. అంతే తెలుసామెకు. తర్వాత అన్నీ కలలోలా జరిగిపోయాయి. దురదృష్టవంతుణ్ణి, నా ప్రేమని పూర్తిగా నిరూపించుకోనీయకుండా ఎవరో బ్రతికించారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈసారి ఇంకా దృఢంగా ప్రయత్నిస్తాను. యోగి బ్రతికినందుకే ఆమెకు గుండెల మీద నుంచి కొండంత బరువు తొలగిపోయినట్లు మహదానందంగా ఉంది. అతనికి ఏమైందో అని తన ప్రాణం ఎంత కొట్టుకుపోయింది అంతవరకు, ఎంత పశ్చాత్తాపపడింది తను. తొందరపాటుతోనూ మూర్ఖత్వంతోనూ అతని ప్రాణం తీసుకుందేమో అని. తన కోసం, తన ప్రేమ కోసం ప్రాణాలర్పించేందుకు సిద్ధపడిన మగవాడు ఆమెకు థ్రిల్లింగ్ అనిపించింది. గర్వం వేసింది. ఆనందం కలిగింది. తన జీవితానికే కొత్త అర్థము విలువ ఏర్పడినట్లు భావన కలిగింది. వద్దు యోగి, వద్దు. కంగారుగా అతని నోటిని వేళ్లతో మూసిందామె. I love you. నా ప్రాణం కంటే అధికంగా నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ ప్రపంచంలో నువ్వు తప్ప నాకేమీ అక్కర్లేదు. నా జీవితం, నా ప్రాణం, నా ప్రేమ, నా సర్వస్వము నీవే ఉద్వేగంగా అందామె తొణికిసలాడుతున్న హృదయంతో. ఆమె మనసు ప్రేమతో పొంగి పొరలుతోంది. ఆమె చేతితో పాటు ఆమెని స్వీకరించి, ధన్యోస్మి సుజా, ఈనాళ్లకు నా జీవిత ధ్యేయం నెరవేరబోతోంది అన్నాడు. అతని కౌగిలిలో ఆమె ఒళ్ళు మరిచిపోయింది. అతని ప్రేమ మాధుర్యంలో ఆమె అన్నీ మరిచిపోయింది. తన బ్రాహ్మణ వంశాన్ని, కుటుంబ గౌరవాన్ని, తండ్రిని, తల్లిని, చెల్లెల్ని, అన్నింటినీ అందరినీ మరచి యోగితో వెళ్ళిపోయింది. ఆమెకి యోగి తప్ప ఇంకేమీ అక్కర్లేదు. విశాఖపట్నం సముద్ర తీరానికి దగ్గరగా చిన్న ఇంట్లో వాళ్ళిద్దరూ సహజీవనం సాగించడం మొదలుపెట్టారు. ఆ కొత్త దాంపత్యం ప్రేమైక జీవనానికి ప్రతీక. వెన్నెలలో సముద్ర తీరానికి పరిగెత్తి అక్కడ వెండి రజనులాంటి ఇసుకనే సయ్యగా భావించి శరీరాలు మరచి సర్వము విస్మరించి మన ప్రేమ ఆ సముద్రమంత విశాలం, అనంతము, శాశ్వతము అనుకుంటూ స్వర్గాన్ని చవిచూసేవారు.
సర్వసాధారణంగా యవ్వనపు ప్రేమకి శరీరాలే అవధి. ప్రేమికులకు ఒకరి శరీరం ఒకరికి తీరని దాహం, ముగియని మోహం. ఆ తృష్ణ నిరవధి. అతనామెను తన బిగి కౌగిలిలోకి తీసుకుని, అద్దంలోకి చూడు సుజా, నా నల్లని కౌగిలిలో తెల్లని నువ్వు, నీలి ఆకాశంలో మెరిసిన మెరుపువి చూసావా? ప్రేమ నాకు కవిత్వం నేర్పుతోంది నవ్వేవాడతను. హిమాలయాలంత ఉన్నతమైంది నీ ప్రేమ. ఆ ఔన్నత్యం ముందు నేనెంత? తన కోసం ప్రాణాల్నే త్యాగం చేయబోయిన అతని ప్రేమకి సాటిగా తనని తాను అర్పణ చేసుకోవాలని, అంకితం కావాలని ఆమె తహతహ. అతను ఆమె సుఖం కోసమే ఆరాటపడేవాడు. ఒకరి కోసం ఒకరు, ప్రేమ ప్రేమ. ఆ ప్రేమాంబుదిలో ఈదులాడుతూ వారు కాలాన్నే మరిచిపోయారు. కానీ కాలం, ప్రకృతి వారిని, సుజాతని మరవలేదు. అప్పుడే వద్దు, అబార్షన్ చేయించుకుంటాను యోగి. నీ మీద, మన ప్రేమ జీవితం మీద నాకింకా కొంచెమైనా తనివి తీరనేలేదు అంది సుజాత. అతను విజేతలా నవ్వాడు. వద్దు సుజాత, మన ప్రేమ ఫలం పెరగని, ఎంత అందంగా ఉంటుందో చూద్దుగాని. ప్రేమకేముంది, ఎప్పటికైనా అవకాశం ఉండనే ఉంటుంది. యోగి కోసం ఆమె తన ప్రయత్నాన్ని విరమించుకుని అమ్మయ్యేందుకు సిద్ధపడింది. నిజానికి తనకంత తొందరగా తల్లి కావడం ఇష్టం లేకపోయినా, తల్లి కావడం స్త్రీకిచ్చే సంతోషం కంటే తండ్రి కావడం పురుషుడికిచ్చే గర్వము, ఆత్మవిశ్వాసాలే అధికమేమో. ఐదో నెల దాటాక కడుపులో పెరుగుతున్న సృష్టి కోసం తన సుఖాలను, యోగికిచ్చే సుఖాలను త్యాగం చేయవలసి వచ్చి విసుగు, బాధ కలిగేవి. సృష్టి త్యాగాలను కోరుతుంది దంపతుల నుంచి. యోగి కోసం భరించింది. కానీ ఏడో నెల నుండి వారం కూడా కాకముందే పనుంది, ఒకసారి మా ఊరు వెళ్ళొస్తా అన్నాడు యోగి. సుజాతకి ఏడుపు వచ్చేసింది. యోగి, నువ్వు కంటికి కూడా దూరమైతే నేను భరించలేను, బ్రతకలేను. అతను నవ్వి వెళ్ళిపోయాడు. ఇంకా తన జీవితం చీకటమయమైపోయింది. అతను వచ్చే వరకు అన్నం తినకుండా ఎదురు చూసింది. కడుపులోని సృష్టిని కూడా పట్టించుకోక. రెండు, మూడు, నాలుగు, ఐదో రోజున ఎదురు చూసి చూసి సొమ్మసిల్లిపోయే క్షణంలో పోస్ట్ మ్యాన్ పిలుపు, రిజిస్టర్ ఉత్తరం యోగి నుంచి. ఒక్కసారి యోగి రాత చూడగానే ఒంట్లోకి ఎక్కడి నుంచి వచ్చిందో అంత శక్తి. ఆత్రంగా ఉత్తరం తెరిచింది. బరువైన ఉత్తరం. అవును, యోగికి తనంటే అంత ప్రేమ. ఆ ప్రేమనంతటినీ కాగితం మీద ఎలా పెట్టాడో. సుజాత, ఈ ఉత్తరం చదివే ముందు షాక్ అవ్వకుండా ఉండేందుకు తగిన గుండె నిబ్బరం తెచ్చుకో. ముందే హెచ్చరిస్తున్నాను, నీ మీద కొంచెం మిగిలిన జాలితో. శివలంకలో రాగిణి హరిజనులమ్మాయి. ఆమెకు పెళ్ళీడొచ్చి అందంతో మిసమిసలాడుతోంది. ఆమె కుటుంబం రామశాస్త్రికి వెట్టి చాకరీ చేస్తోంది. రాగిణికి సంబంధం కుదిరి వారం రోజుల్లో పెళ్లి కాబోతున్న రామశాస్త్రి పొలంలో పనులకు వెళ్ళింది.
పనికొచ్చిన రాగిణిని తేరిపారా చూశాడు వాడు. ఎంత ఎదిగిపోయావే, చిన్న గుంటవిగా ఉండి లాగేసుకుని నా కళ్ళ ముందు తిరుగుతున్నట్టే ఉందింకా. ఎన్ని అందాలొచ్చాయి నీకు? చేయి పట్టుకున్నాడు. మీరు బేమలో నన్ను అంటుకుంటే మైలు పడతారు, నేనట్లాంటి దాన్ని కాను బ్రతిమాలింది రాగిణి. ప్రాయశ్చిత్తం చేసుకుంటాను కానీ నిన్ను కౌగులించుకోకుండా ఉండలేను. గంగ జల్లుకుని స్నానం చేస్తానులే సంధ్యకి, ముందుకురా. పాకలోకి లాక్కుపోతున్నాడు వాడు. వద్దు బాబు, నాకు మనువు కుదిరింది, నేనట్లాంటి దాన్ని కాను ఏడుస్తోంది రాగిణి అతని పాదాల మీద పడి. మనువు కుదిరిందే, మరీ మంచిది. మళ్ళీ అవకాశం వస్తుందో రాదో, రారా. వద్దు బాబు, మీ పాదాలు అట్టుకుంటాను, నన్ను మైలపరచకండి, మీరు మైలపడకండి. పతివ్రత కబుర్లు చెబుతావేమే కడజాతిదానా, నా స్పర్శకి నీకు పవిత్రత వస్తుంది, వెధవేషాలు వేయకు. జంధ్యం సవరించుకుంటూ రాగిణిని ఏడవనీయకుండా నోరు నొక్కి, నా పొలంలో పండిన పంట నా అనుభవానికి రావాలి, నా కూలివాళ్లు అందంగా ఉంటే నా కౌగిట్లోకి రావాలి అంటూ ఆమెని ఆక్రమించుకుని చెరిచాడు. ఆ రాత్రి రాగిణి చెరువులో పడి చచ్చిపోయింది. ఈ నేరానికి సాక్షి లేడనుకున్నాడు రామశాస్త్రి. కానీ ఆ సంఘటనని ప్రత్యక్షంగా చూసి ప్రతి మాట విన్న సాక్షి ఒకడున్నాడు. అప్పుడు అతనికి ఎనిమిదేళ్లు. జరిగిందేంటో తెలీదు, విన్న మాటలకు అర్థాలు తెలియవు. కానీ అవన్నీ అతని మెదడులో స్ఫుటంగా ముద్రింపబడి మిగిలిపోయాయి. ఆ చిన్న మెదడు పెద్దదవుతున్న కొద్దీ అవి క్రమక్రమంగా అర్థమవుతూ అతని జీవితాన్ని శాసించి వదిలాయి. అతని మనసులో రామశాస్త్రి పట్ల పగ, ద్వేషం, కసి. అవి తీర్చుకునేందుకు అతను చదువుకున్నాడు. రామశాస్త్రి గుండెల్లో అగ్నిగుండాలు రేగాలి. రాగిణికి చేసిన అన్యాయానికి ప్రతీకారం చెయ్యాలి. ఇది అతని జీవిత ధ్యేయం. అతనితో పాటు ఆ జ్వాలలు పెరిగాయి. సుజాత, అందుకే నిన్ను ప్రేమించినట్లు నటించాను. నీకోసం మరణిస్తానని ప్రవాహంలో దూకిన నాకు ఈతొచ్చు. ఇప్పుడు నువ్వు గర్భవతివి. నేను మళ్ళీ నీ ముఖం చూసేది లేదు. మీ నాన్న దగ్గరకు వెళ్ళు, ఆయనే నీకు ఆశ్రయం ఇవ్వాలి. ఇచ్చి అగ్నికి ఆశ్రయమిచ్చిన కట్టెలా నిన్ను చూస్తూ నీ జీవితాన్ని కర్మని చూస్తూ అనుక్షణం నరకం అనుభవించాలి. ఆయన చేసిన అత్యాచారానికి, అక్కయ్యకి చేసిన అన్యాయానికి ఇది తక్కువ శిక్షే. చెప్పు నాన్న, నువ్వు బ్రాహ్మణుడివని, రాగిణి మాలదని ఆనాడు పల్లెలో ఆమెను అవమానించావు. దానికి ఫలితంగా నన్నీనాడు హరిజనుడే కుక్కలు చింపిన విస్తరి చేసి వదిలాడు. నువ్వు చేసిన నేరానికి నేను శిక్ష అనుభవించాలా? నాకు దారి చూపు అని అడుగు. మాలవాడు మనిషి అని అటు మంచితనానికి ఇటు కఠినత్వానికి బ్రాహ్మణులకేం తీసిపోడని తెలియజేయి. మాలమాదిగలంటే ఆ మరణానంతరము మోకాళ్ల మీద మోకరిల్లుతూ బ్రతికే జాతి కాదని, వాళ్ళు వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడగలరని మీ నాన్నకి కనువిప్పు కలగజేయడమే నా ఉద్దేశం. బిడ్డని కనక తప్పదు. ఇది నా ప్రణాళికే. నువ్వు నేడో రేపో కనే బిడ్డ అచ్చంగా మాలాగా నల్లగా మా మాలమాదిగ వారసత్వం పుణికిపుచ్చుకుని మీ బ్రాహ్మణ కుటుంబంలో తిరుగాడాలి. మీ నాన్న తన దేవతార్చన గదిలోకి వచ్చేసే ఈ మాల మనవణ్ణి చూసి చేసిన తప్పు మనసులో కత్తిలా దిగబడుతూ గతం గుర్తు చేస్తుంటే కుమిలి కుమిలి పోవాలి.
బ్రాహ్మణ వంశానికే మచ్చలా ఉన్న ఈ మనవణ్ణి తను చేసిన వెధవ పనికి పావై జీవితమే కోల్పోయిన నిన్ను చూస్తూ ఆ సద్బ్రాహ్మణుడు అనుక్షణము అంతులేని నరకం అనుభవించాలి. అప్పుడైనా మా అక్కయ్య రాగిణి ఆత్మ శాంతిస్తుందేమో. అర్థమైందనుకుంటాను నేను నిన్ను ప్రేమించినట్లు ఎందుకు నటించాను. నా ప్రేమ అబద్ధం, అద్భుతమైన నటన. నాలో పొగలు సెగలు కక్కే పగకి పంచదార పూత. నిన్ను గర్భవతిని చేయడంతోనే నా జీవిత ధ్యేయం నెరవేరింది. నువ్వు తల్లివి కావాలి మా మాలబిడ్డకి. అందుకే గర్భవిచ్ఛిత్తికి అంగీకరించలేదు. మా హరిజన వారసుడు మీ నాన్న గుండెల్లో శూలం కావాలి. మా అక్కయ్యకి ఆత్మశాంతి లభించాలి. అందుకే ఇంత కథ నడిపాను. సమర్థవంతంగా కథ ముగిసింది. నాకు సంతోషంగా నీ మీద కొంచెం జాలిగా ఉంది. కానీ ఏం చేసేది? ఇంకా నేను మళ్ళీ నీ ముఖం చూసేది ఎలాగూ లేదు. నువ్వు మీ ఇంటికి, మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో. యోగి. ఆమెకు కళ్ళు చీకట్ల కమ్మాయి. ప్రపంచం తిరిగిపోతున్నట్లు అనిపించింది. అన్యాయం యోగి, అన్యాయం. ఇదంతా అబద్ధం. నేను నమ్మను. నువ్వు నన్ను ప్రేమించావు, ఇలా చేయలేవు. మా నాన్న చేసిన నేరానికి నన్ను పావును చేసి నా జీవితం నాశనం చేసే కుసంస్కారం నీది ఏ కులమైనా నీలో లేదు యోగి. యోగి, యోగి. ఆమె తెలివి తప్పి పడిపోయింది. ఎప్పటికో తెలివి వచ్చింది. పొరుగింటి ముసలమ్మ దయతో చూడగా ఆమె సలహా మీదనే సుజాత కొంచెం స్వస్థత చిక్కాక గత్యంతరం లేక ఇంటికి బయలుదేరింది. నిజంగా ఆమె అమాయకురాలు. యోగిని నమ్మడంలోనే కాదు, ఇల్లు విడిచి వచ్చేయడంలోనూ. మీకు తెలీదు, వాళ్ళు ఇల్లు వాకిలి అన్నీ అమ్ముకుని వెళ్ళిపోయారు అందా ఇంటి గుమ్మం సుజాత ఎక్కుతుంటే. ఎందుకని? ఎక్కడికి? నివ్వెరపోయింది సుజాత. ఎక్కడికో ఎవరికీ తెలీదు. వాళ్ళమ్మాయి సుజాత కడజాతి వాడితో లేచిపోయింది. అందుకని ముఖం చెల్లక రేపు మిగిలిన కూతుళ్ల పెళ్లిళ్ళు అవి చేయలేమని నలుగురు ముఖం మీద ఉమ్మేస్తుంటే నిందలు నిష్ఠూరాలు భరించలేక సాటి బ్రాహ్మణులలో తలెత్తుకోలేక దేశాలు పట్టిపోయారు రామశాస్త్రి కుటుంబము. చెరకు తుద వెన్ను కుట్టినా అన్నట్లు ఒక్కొక్క వంశోద్ధారకురాలు బయలుదేరితే అంతే. ఇంతకీ మీరెవరు? మేము వాళ్ళిల్లు కొనుక్కున్నాం. ఆ వంశోద్ధారకురాల్ని నేనే. వృద్ధకంఠంతో అని సాధ్యమైనంత తొందరగా అక్కడి నుంచి బయలుదేరింది. ఎక్కడికి? ఆ ప్రశ్న పదే పదే ఆమెను వేధిస్తోంది. ఎక్కడికి వెళ్ళాలి? ఏం చెయ్యాలి? ఎందుకు బ్రతకాలి? ఎలా బ్రతకాలి? శూన్యమైన జీవితానికి అన్నీ జవాబుల్లేని ప్రశ్నలే. ఆమె జీవితం గాలికెగిరే ఎంగిలాకే అయింది. పిచ్చిదాన్లా తిరిగింది ఎక్కడెక్కడో. సారీ, మీ బిడ్డ చచ్చిపోయి డెలివరీ అయ్యింది అని బాధగా చెప్పిన నర్సు. సుజాత ఒక కంటితో ఏడుస్తూ మరో కంటితో నవ్వుతూ thanks చెబుతుంటే తెల్లబోయింది. సారీ యోగి, నీ ప్రతీకారం తీర్చడానికి నేను పావు పాత్రని పూర్తిగా నిర్వహించలేకపోయాను. నీ పగ నా ప్రేమ రెండింటి కలయికకి ఫలం విఫలమైంది. Thank you very much God. నన్ను అన్ని బంధాల నుంచి విముక్తిచ్చి స్వేచ్ఛా జీవిని చేశావు. నా కోసం ఎవరూ తపించనక్కర్లేదు, నేను ఎవరి కోసమూ తపించనక్కర్లేదు. ఆమె కళ్ళు తుడుచుకుంది. విరాగినిలా నవ్వుకుంది. ఆ రాత్రి హాస్పిటల్ నిద్రపోతున్న వేళ మెల్లగా గేటు తెరచుకుని అర్ధరాత్రిలోకి ఒంటరితనంలోకి అడుగులు వేయసాగింది.
తుఫాన్ల అనంతరం ఆకాశంలా ఆమె హృదయం తేటగా ఉంది. మనసు నిర్మలంగా నిర్వికారంగా ఉంది. ఆమె శరీరం కూడా తేలికపడింది. ఆమె మెల్లగా నది ఒడ్డుకొచ్చింది. వంతెన మీదకు దిగువన నీరు ప్రవహిస్తోంది గలగలలాడుతూ. ఎక్కడో లోతున చీకట్లో పారుతున్నాయి నీళ్లు. ఆమె వంతెన చివరకు వెళ్ళి రాడ్డు పట్టుకుని తొంగి చూసింది. ఏమీ కనిపించలేదు, శూన్యం తప్ప. తన జీవితంలాగే అనుకుంది మనసులో. ఆమెకెందుకో కళ్ళల్లోకి నీళ్లొచ్చాయి. చావంటే భయపడుతున్నావా? నిజానికి నేను బ్రతికంటే భయపడాలి. జీవితంలో ఏం మిగిలిందని, ఏం చూసుకుని, దేనిమీద ఆశ నిలుపుకుని బ్రతకాలి? ప్రేమ పేరిట మోసపోయి కన్నవారిని దగా చేసి ఏం దిక్కుమాలిన జీవితమిది? సమాజానికి విక్రింతలా ఎందుకు మిగలడం? సుజాత రైలింగ్ మీద నుంచి నదిలో కొంగింది.